అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున కార్యదర్శి మండల కార్యదర్శిగా నేను తెలియజేస్తున్నానండి ఈరోజు మరి మాకు మద్దతు తెలపడానికి సార్ వాళ్ళు యూనియన్ నుంచి సిఐటి యూనియన్ సిపిఎం పార్టీ నుంచి రాష్ట్ర రాష్ట్ర సిఐటి ఉపాధ్యక్షులు మురళీ గారు మారళీ గారు వస్తాయ అమ్మ అందరికీ నమస్కారం మీరందరూ కనుం పండుగ రోజు కూడా ఇక్కడ ఈ రకమైనటువంటి నిరాహార దీక్షలో లేదంటే నిరసన శిబిరంలో పాల్గొనడం వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి పండుగ అనేది తెలుగు వాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటి పండుగ సంవత్సరం అంతా పడిన కష్టానికి అది ఒక ఫలితం వచ్చే రోజు అందుకని మూడు రోజుల పాటు కంటిన్యూస్ గా మీకు అందరికీ కూడా తెలుసు ఇంకా ఈ గుంటూరు జిల్లాలో ఇటువైపు గోదావరి జిల్లాల నుంచి ప్రారంభమైతే నెల్లూరు దాకా ఇది ఒక మనకున్న అన్ని పండగల్లో అతి ముఖ్యమైనటువంటి పండుగ ఏదన్నా ఉందంటే అది సంక్రాంతి పండుగ ఈ సంక్రాంతి పండగకైనా ఈ మనిషి కరగకపోతాడా మనసు కరగదా అన్నటువంటి అభిప్రాయంతో అభిప్రాయంతో ఉన్నారు పరిష్కారం అవుతుందని ఇంకొంతమంది క్రిస్టియన్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకున్నారంటే మాట్లాడితే యేసు ప్రభు గురించి చెప్తా ఉంటారు కదా వీళ్ళంతా కూడా కాబట్టి క్రిస్మస్ రోజు ఆయన ఏదో ఒక గిఫ్ట్ లాగా ప్రకటిస్తాడు అంగన్వాడీలకి అని చెప్పి అందరూ అనుకున్నాం క్రిస్మస్ లేదు న్యూ ఇయర్ లేదు భోగి లేదు సంక్రాంతి వీళ్ళని కనీసం మానవత్వంతో మనం ఈ సమస్య పరిష్కారం చేద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేనటువంటి పద్ధతిలో ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి తయారైంది ఎందుకు ఇట్లా తయారైంది ప్రభుత్వము డబ్బులు లేవా డబ్బులు లేవానంటే మనం కూడా మానవత్వంతో అర్థం చేసుకోవచ్చు డబ్బులు లేవు కాబట్టి డబ్బులు లేని దగ్గర ఈ వీళ్ళు వచ్చి ఊరికే రచ చేస్తున్నారు అంగన్వాడీ వాళ్ళు సమస్యను అర్థం చేసుకోకుండా అని మనం అనుకోవచ్చు డబ్బులు లేక కాదు డబ్బులు ఎక్కువైనాయి డబ్బులు లేక అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడం లేదు అని అనుకుంటే చాలా పొరపాటు చాలా మంది అనుకుంటా ఉంటారు వైసీపీ నాయకులు కొంతమంది తెలిసి తెలియక ఏమని చెప్తా ఉంటారంటే డబ్బులు ఆడున్నాయా ఇచ్చేదానికి జీతాలు ఇచ్చేదానికే చచ్చిపోతున్నారు ప్రభుత్వము మీ కాడి పెంచేది అందులో ఇరవై ఆరు వేలు అంటే వీళ్ళకి అంగన్వాడీ వాళ్ళకి ఇరవై ఆరు వేలు అడుగుతాను అని చెప్పి ఇరవై ఆరు వేలు మనం ఎందుకు అడుగుతున్నాము అని అంటే మనకు ఆ నంబర్ నచ్చి అడగడంలే ఇరవై ఆరు వేలు సంఖ్య చాలా బాగుంటుంది కాబట్టి ఇరవై ఆరు వేలు నేను మనం అడగడంలే ఇరవై ఆరు వేలు ఎందుకు అడుగుతున్నామంటే దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది సైంటిఫిక్ రీజన్ ఏంటంటే డాక్టర్ ఆయన ఆయన పద్దెనిమిది వందల మనిషికి ఎంత జీతం నిర్ణయించాలి జీతం అనేది ఎంత ఉండాలి ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళకి లక్ష్యస్తా ఉన్నారు అమ్మా కాంట్రాక్ట్ వర్కర్ కి ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఇస్తా ఉన్నారు మీకు స్కీమ్ వర్కర్లకి ఒక రకమైన పద్ధతిలో ఇస్తా ఉన్నారు మీకంటే అన్యాయంగా మధ్యాహ్న పని పనిచేసే వాళ్ళకి ఇంకా తక్కువ ఇస్తున్నారు అసలు జీతం అనేది ఎట్ట నిర్ణయించాలా అనే చర్చ జరిగింది భారతదేశంలో అప్పుడు డాక్టర్ ఆక్ట్రాయన్ ఆయన పార్లమెంట్ కి ఒక నివేదిక ఇచ్చినాడు ఏమనిచ్చాడంటే ఒక మనిషి ఈరోజు చేస్తున్నటువంటి పని ఈ రోజు ఎట్టయితే కష్టపడ్డాడో రేపు కూడా అదే మాదిరి కష్టపడాలంటే రెండు వేల నాలుగు వందల క్యాలరీల ఆహారం అవసరం ఒక మనిషికి భార్య ఇద్దరు పిల్లలు వీళ్ళు కూడా లెక్కేసుకుంటే ఒక కుటుంబానికి నాలుగు యూనిట్లు అంటే ఇద్దరు పిల్లలు భార్య భర్త వీళ్ళ అవసరం ఎంత అని చెప్పి లెక్కదీశాడు ఆయన లెక్కదీసి ఒక సంవత్సరానికి ఎంత బట్ట అవసరం అవుతుంది అని లెక్కదీశాడు ఇవన్నీ లెక్కలు కట్టి ఆయన ఇంత జీతం ఉండాలని చెప్పి నిర్ణయించాడు దీని మీద పార్లమెంట్లో చర్చ జరిగింది పార్లమెంట్లో ఈ ఆట్రాయ చేసినటువంటి ఇవే కాదు ఒక మనిషికి చాలా పార్శ్వాలు ఉంటాయి ఒక ఉద్యోగం ఒకటే కాదు విద్య అవసరం అవుతుంది బిడ్డలకు చదువు చెప్పించాలి ఎవరికైనా అనారోగ్యం చేస్తే వైద్యం చేయించాలా ఇవే కాదు అప్పుడప్పుడు సినిమా చూడాలనుకుంటాడు ఒక షికారుకు పోవాలనుకుంటాడు ఒక మంచి వంట వండుకోవాలనుకుంటాడు అంటే జీవితం అంటే లేస్తే సాయంత్రం దాకా పనిచేయడం వచ్చేసేయడం ఏదో కుటుంబంతో మాట్లాడుకోవడం పోవడం కాదు ఒక మనిషికి ఇన్ని రకాల పరిశ్రమలు ఉంటాయి కాబట్టి విద్యా వైద్యం అనే దాన్ని కూడా కలిపి ఎంత ఎంతుండాలా అని చెప్పి నిర్ణయించారు వాటిని ఎట్లా నిర్ణయిస్తారంటే ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి వస్తువుల యొక్క ధరల ఆధారంగా జీతం నిర్ణయించాలని చెప్పి చెప్పారు సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని డాక్టర్ ఆక్టర్ అయ్యని చెప్పిన దాన్ని ధరల్ని అన్నీ కలగలిపి లేబర్ కాన్ఫరెన్స్ జరిగింది భారతదేశంలో లేబర్ కాన్ఫరెన్స్ అదే మాది ప్రభుత్వం చేసిన సూచనలు పార్లమెంట్ చర్చలు సుప్రీంకోర్టు చెప్పినవి ఇవన్నిటి ఆధారంగా ఇరవై ఆరు వేలు ఇవ్వాలనే నిర్ణయం మనం అడగడం జరిగింది ఇది మనం చెప్పింది కాదు మన సిఐటిఓ మీ అంగన్వాడీ యూనియన్ వాళ్ళు చాలా మంది ఉంటారు అంగన్వాడీ వాళ్ళ యూనియన్ కి ఇరవై ఆరు వేలు కావాలంటా అని చెప్పి ఇది మనం చెప్పింది కాదు నాయన మహాప్రభు సుప్రీంకోర్టు చెప్పింది పార్లమెంట్ చెప్పింది పార్లమెంట్ కమిటీ చెప్పింది లేబర్ కాన్ఫరెన్స్ చెప్పిందనే విషయం మనం చెప్పాలి ఎవడన్నా అడితే ఇదేదో మనకు నచ్చి మనం అడగడం కాబట్టి ఇరవై ఆరు అనేది మనం అడిగేది న్యాయమైనటువంటిది అనేది మనం చెప్తున్నాం ప్రభుత్వం దానికి కూడా లొంగి రావడంలే లొంగి రాకపోగా మీకెందుకు అంత జీతాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు సరే మనకొద్దు జీతాలు ఒక ఎమ్మెల్యేకి ఎంత మంది జీతము మూడు లక్షల రూపాయలు ఒక ఎమ్మెల్యేకి రెండు లక్షల జీతము లక్ష రూపాయలు అలవెన్సులు అంటే మూడు లక్షలు ఒక ఎమ్మెల్యే తీసుకుంటున్నాడు సేవ చేయడానికి వచ్చేవాడికి ఏమో మూడు లక్షలా కష్టపడే మనకేమో చేత పడితే ఇన్ని రకాల మాటలు మాట్లాడతారా వాళ్ళు ఒక ఎమ్మెల్యే ఐదేళ్ళు కనుక పనిచేస్తే ఐదేళ్ళు ఎం ఒక్కసారి ఎన్నికైతే ఐదేళ్ళు ఉంటాడు కదా ఐదేళ్ళు ఉండి ఐదేళ్ళు దిగేసారి ఇంటికి వచ్చేదాకా యాభై వేలు ఇస్తారు రెండు సార్లు ఎన్నికైతే డెబ్బై ఐదు వేలు ఇస్తారు తెలుసా ఈ విషయం మీకందరికి ఇప్పుడు మీరు జీవితం అంతా కష్టపడతారు రిటైర్ అయ్యేదాకా ఉంటారు కదా ఇప్పుడు అరవై రెండు ఏళ్ళు చేశారు దాకా అరవై ఏళ్ళు అరవై రెండు వేలు చేశారు మన కష్టపడితే ఏమో నీకు ఎందుకు ఇంత డబ్బులు అని ఎమ్మెల్యే ఎంత కష్టం చేస్తున్నాడమ్మా మనంత కష్టం చేస్తున్నాడా వాడికి మళ్ళీ పిఏ మళ్ళా వాడికి వెహికల్ అలవెన్సులు ఈ అలవెన్సులు ఆ అలవెన్సులు అన్ని రకాలు పెట్టి ఆయనకి ఏ కష్టం లేకుండా వాళ్ళు ఎక్కడన్నా అన్నం లేకుండా ఉంటారా ఎక్కడన్నా ఇబ్బంది పడుతూ ఉంటారా వాళ్ళకేమో ఇంత మూడు లక్షలు ఒక్కొక్కటికి మన దగ్గరికి వచ్చేటప్పటికేమో ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అందుకనే మనం చెప్పేది ఏమంటే ఈ రాష్ట్రంలో డబ్బులు లేక కాదు డబ్బులు ఎక్కువైనాయి మన రాష్ట్రం విడిపోయినప్పుడు మన బడ్జెట్ ఎంత మన బడ్జెట్ ఉమ్మడి రాష్ట్ర బడ్జెట్ లక్ష కోట్లు ఈ రోజు మన రాష్ట్ర బడ్జెట్ ఎంత లక్షల కోట్లు అంటే లక్షల కోట్ల ఆదాయం పెరిగింది ఎవరికి పోతుంది ఇదంతా ఎవరికి అంటే సంపన్నులకు పోతుంది ఆ సంపన్నుడు అంటే అదానే అని చెప్పి ఈరోజు మన దేశంలోనే బలమైనటువంటి సంపన్నుడు ఒక్క రోజుకి పదహారు వందల కోట్ల రూపాయల ఆదాయం అట్లాంటి వాడికి దోచిపెట్టేస్తున్నారు పదహారు వందల కోట్లు రెండు వేల కోట్లు కావాలన్నా రే వర్కర్కి రోజుకు రెండు వందల రూపాయలు వస్తుందయ్యా సరిపోవడం లేదు బియ్యం ఎంత కూరగాయలెంత నిత్యావసర వస్తువుల ధరలు ఎంత వీటన్నిటి ధరలు ఇంత విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఇంత అన్యాయంగా మీరు చేయడం ధర్మవాణి మనం అడిగితాం మనం ఆడతా ఉంటే ఐదు సంవత్సరాలకు ఒక్కసారి జీతాలు పెంచేది ఐదేళ్ళ తర్వాత వీడు ఉండేటట్టుగా వీడు ఉంటాడో పోతాడో వీడికే తెలుదు రేపు వస్తే ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ఉంటుందో లేదో ఎవడికి తెలియదు ఈయన మాత్రం ఐదేళ్ళకు ఒకసారి పెంచుతాడంట ఐదేళ్ళకు ఒకసారి ధరలు కూడా అదే మాదిరి పెంచు ధరలు కూడా ఐదేళ్ళకు ఒకసారి పెంచే సిస్టమ్ పెట్టుకొని మా విజేతలు కూడా ఐదేళ్ళకి ఒకసారి పెంచు మేము ఒప్పుకుంటాం ధరలు ఏమో రోజు పెరుగుతాయి ఈ కాలంలో కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగినాయి పెట్రోల్ డీజిల్ ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగినాయి తెలుసా మీకు మన లెక్క కూడా ఒక ఇరవై సార్లు పెరిగినాయి ముప్పై సార్లు పెరిగినాయి ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అధికారంలోకి అవన్నీ పెరిగిపోతాయి అవి పెరిగే కొద్ది ఏమవుతుంది ప్రతి వస్తువు ధర పెరిగిపోతా ఉంది నూరు శాతం పెరగడం కాదు ధరలో వెయ్యి శాతం రెండు వేల శాతం పెరిగినాయి ఏమో పెద్ద సమస్య మనకు ధరలేమో అట్టబెరగతాయి నీ జీతం ఏమో పెరగదు నీ కొనుగోలు శక్తి పెరగదు అందుకని మనం సిఐటి తరఫున గత ఏడాది జనవరి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ప్రభుత్వానికి చెప్తానే ఉన్నాం జీతం పెంచు జీతం పెంచో జీతం పెంచో జీతం పెంచడంలే గ్రాట్యుటీ గ్రాట్యుటీ అనేది ఏమి నువ్వు ఎంత కాలం పనిచేసినావో ఆ రోజు తెలుసామ్మా మీకు అందరు గ్రాట్యూటీ అంటే ఏందనే మీరు పనిచేసిన కాలానికి నెలకింత అని చెప్పి కట్టిస్తారు ఒక సంవత్సరానికి ఇంత అని నువ్వు రిటైర్ అయిన నాటికి ఇరవై సంవత్సరాలు పనిచేసావు ఇరవై సంవత్సరాల కాలం నువ్వు సేవ చేసిన దానికి సంవత్సరానికి ఇంత అని చెప్పి కొంత అమౌంట్ ఒక పర్సెంటేజ్ ఫిక్స్ చేసి ఇస్తారు అది మనం రిటైర్ అయినప్పుడు ఇమ్మని మనం అడతాను లేదంటే పని నుంచి ఆగిపోయేటప్పుడు ఎప్పుడైనా కావచ్చు మధ్యలో ఆగిపోయినా సరే గ్రాడ్యుయేటీ ఇవ్వాలి రిటైర్ అయినప్పుడే కాదు ఇవ్వాలని మనం అడతాను దాన్ని అదో పెద్ద పోరాటం సుప్రీంకోర్టు పోయినాం వీళ్ళు స్కీమ్ వర్కర్లు వీళ్ళకేది చల్లదు అని చెప్పి వీళ్ళన్ని ప్రభుత్వాలు మనకు వ్యతిరేకంగా పోయినాయి కానీ సుప్రీంకోర్టు చెప్పింది వాళ్ళు స్కీమ్ వర్కర్లు అయినా వాళ్ళకి గ్రాట్యుటీ చెల్లించాల్సిందే అని చెప్పి నిర్ణయం చేసింది సుప్రీంకోర్టు ఆ పోరాటం తర్వాత గుజరాత్ లో అమలు జరిగింది హర్యానాలో అమలు జరిగింది ఎందుకు అమలు చేయరు అని మనం అడుగుతున్నాం మాట్లాడితే నరేంద్ర మోడీకి సాగిలు పడిపోయి దండం పెడతా ఉంటారు కదా ఈ చంద్రబాబు నాయుడు ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ముందు చేతులు ఎత్తేసి అన్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా ఈ రాష్ట్రంలో ముర్ముకి నూరు శాతం ఓట్లు వచ్చినాయి బిజెపి అధికారంలో ఉండే రాష్ట్రాల్లో కూడా ముర్ము రాష్ట్రపతిగా పోటీ చేస్తే ఆ నోట్లు రాల అంటే అంత మద్దతు ఉంది ఇక్కడ అక్కడ నుంచి గ్రాట్యుటీ అమలు చేయించడం కోసం లెటర్ రాస్తాం మేము కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పి చెప్తాడు జగన్మోహన్ మీ లెటర్ విడికి కావాలా అంటే మేము ముప్పై ఆరు రోజులు ఇక్కడ వీధుల్లో కూర్చొని బిడ్డలను వదిలేసి భర్తను వదిలేసి కుటుంబాన్ని వదిలేసి సమస్యలన్నీ పట్టించి మాకు న్యాయం చేయి మహాప్రభు అని చెప్పి ముప్పై ఆరు రోజులుగా మనం ఇక్కడ కూర్చొని ఉంటే మేము లెటర్ రాస్తాం కేంద్ర ప్రభుత్వానికి ఏమన్నా న్యాయమా ఎంత అన్నది జీతం పెంచి పెంచి తీరాల్సిందని చెప్పి మనం గట్టిగా పోరాడుతాము ఆయన చెప్పేది ఏమంటే మీరు పదకొండు డిమాండ్లు ఇచ్చినాము పదకొండు డిమాండ్ పది డిమాండ్లు పరిష్కారం చేసినాము కాబట్టి ఇంకైతే ఇచ్చి ఇచ్చేదా అని అంటాడు ఇంత ముడిపోయి మన వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు ఎముడు సతీ సావిత్రి ప్రాణం తీసుకొని పోయేటప్పుడు ఆమె అడిగేటవన్నీ ఆ ఓకే ఓకే అంటాడు నీ పతి ప్రాణంబులు దక్క అని చెప్పి అంతే కదా మీ మొగుడు ప్రాణం తప్ప ఇంకేమన్నా అడగమ్మా అంటాడు జీతం తప్ప ఏం అడగాల మనం చెప్పమండి జీవితం తప్ప ఏం అడగలమ్మా ఇంకేదేదో చేస్తా అంటే నిన్ను నీ ఫోటోకి మంచి పూల దండేసి నేను దేవుణ్ణి చూసుకున్నట్టు చూసుకుంటానంటే ఏమంటే దేవుణ్ణి ఏం చేస్తారో దేవుణ్ణి పెట్టే ఒక విగ్రహాన్ని పెట్టేసి ఏం చేస్తారంటే ఆ విగ్రహం దగ్గర ప్రసాదం పెడతాం టెంకాయ కొడతాం పూలు పెడతాం అరటిపళ్ళు పెడతాం దేవుడే తినండి మళ్ళీ మనమే తినేది అట్లా దేవుళ్ళు చూసుకున్న అంగనవాడీ టీచర్ని మిమ్మల్ని చాలా గౌరవంగా చూసుకుంటాం గొప్పగా చూసుకుంటాం అని చెప్పి మాటలు చెప్తూ మనకి ఇవాల్సిందంట వాళ్ళు తినేస్తా ఉంటే ఎంతకాలం ఇది ఇది కుదరదు అని చెప్పి మన ఎరజెండా నాయకత్వంలో సిఏటు ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని మనం ప్రారంభించి అనివార్యమై ఈ పోరాటం సాగుతా ఉంది ఇప్పుడు ఆరుసార్లు మీటింగ్లు జరిగినాయి చర్చలు చర్చోప చర్చలు ఏం మాట్లాడుకుంటారు లోపల పోతే ఈ మంత్రులు వస్తారు ఈ అధికారులు వస్తారు ఆడికొచ్చి పెట్టుకుంటారు ముందమావిడి పప్పులు ఎండు ద్రాక్ష లేదంటే బాదం పప్పులు ఇటు అటు పెట్టుకొని తింటా ఒకటి ఆ ఏమమ్మా డబ్బులు తప్ప ఇంకేమైనా చెప్పండి అమ్మా డబ్బులు తప్ప ఇంకేమన్నా ఇంకేం చెప్తావు డబ్బులు తప్ప మొదటిసారి చర్చల్లో ఏదన్నా చెప్పినప్పుడు దానికంటే బెటర్గా రెండోసారి చర్చల్లో ఉంటాయి లేదు మూడోసారి చర్చల్లో ఉంటాయి నాలుగు ఆరు సార్లు కూడా ఇదేనా డబ్బులు తప్ప డబ్బులు తప్ప ఇంకా ఇంకేం చర్చలు ఇవే పనికి మాలి చర్చలు చేస్తాం ఈ ముఖ్యమంత్రి లక్ష మంది వీధుల్లో కూర్చొని బాధలు పడతా ఉంటే నాకు తెలియ తెలియదు అంటాడు ముఖ్యమంత్రి తెలియదు అంట మనం ఏం చేస్తాను నువ్వు ఇంట్లో కూర్చొని టీవీ చూడవా పేపర్లు చదవ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పరా నీ మంత్రులు చెప్పరా అధికారులు చెప్పరా ఇది ఒక డ్రామా ఏ డ్రామా కథ అట్టన్నా ఉంది మీ మంత్రి ఉంది ఐసిడిఎస్ మంత్రి వషశ్రీ వసశశ్రీ అనే కదా ఆమెకి మీరు ఆమె పరిధిలోకి వస్తారే తెలియదు అంటే ఆమెకి ఎంత తిక్కలో వాళ్ళు ఉన్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మంత్రులు వీళ్ళు ఏమి చేస్తూ ఉన్నారు వీళ్ళు ఏం ఆలోచిస్తూ ఉన్నారు ఇట్ట మంత్రులను పెట్టుకొని ఇట్ట ముఖ్యమంత్రిని పెట్టుకొని ఇట్ట వాళ్ళతో మనం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఎన్ని రకాల బాధలు పడుతుందో మీకు అర్థమవుతుంది అందుకనే ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఏమంటే ముప్పై ఆరు రోజులైంది కదా మీకేమైనా ఏదో ఓట్లే వెళ్ళిపోదామని ఏమన్నా ఉన్నారు మీరంతా ఏమ్మా మొన్న మన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది రాష్ట్ర కమిటీ సమావేశానికి ఒక ఉదాహరణ చెప్పారు ఒక జిల్లా వాళ్ళు ఏమని చెప్పారంటే వైసీపీ నాయకులందరూ మీరు ఎట్టి పరిస్థితుల్లో అంగన్వాడిని టెంట్లు పోనీ కూడా ఆపండి అని చెప్పి చెప్పారని టెంట్లు పోనీయకుండా ఆపండి అని చెప్తే ఆ ఊర్లో ఉండే సర్పంచ్ ఆ ఊర్లో ఉండే వార్డు మెంబర్లు ఆ ఊర్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అందరూ నాయకులు నాయకులు ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు అందరూ వచ్చేసి ఎవరెవరికి తెలిసిన వాళ్ళు బంధువులు ఉంటే బంధువులు స్నేహితులు ఉంటే స్నేహితులు అధికారం పోలీసులు ఎవరెవరినో అందరిని బలపరచడం మన అంగన్వాడీలో ఒకడికి ఎక్కువ ఉత్సాహం అయిపోయి ఇంటికి పోయి పెండ్లాన్ని నూరు రేపు నుంచి పోవడానికి లేదు అని చెప్పి ఆమె మీద ఆంక్షలు పెట్టినాడు ఆంక్షలు పెడితే నేను పొయ్యి తెరాల్సిందే అని చెప్పి ఆమె చెప్పింది ఏ నేను ఆడ మాట ఇచ్చాను మా వైసీపీ నాయకులకి మా సర్పంచ్ కి మా నాయకులకి అందరికీ ఆడ చెప్పాను నువ్వు మాత్రం పోయేదానికి లేదు అని చెప్పి ఆమె మీద ఒత్తిడి చేశాను నేను కూడా మా నాయకులకి మా యూనియన్ కి మాటిచ్చే వచ్చాను నేను కూడా నీ మాటిని నువ్వు నీ మాటో నేను నా మాట ఎంటుకుంటాను అని చెప్పేసి ఆమె కూడా పట్టుదలగానే ఉంది ఇది చిలికి చిలికి గాలి ఇంకా మగవాడు ఏం చేస్తాడు బలహీనమైనటువంటి మహిళల మీద దాడి చేసి ఆమెను కొట్టేయినాడు కొట్టి రక్తగాయలు అయ్యేటట్టు కొట్టేసాడు తెల్లవారుజామున పాపం దెబ్బలు తిని ఆమె టెంట్కి వచ్చింది అంత చూడు అంత దెబ్బలు తిని కూడా ఆమె ఇంట్లో ఉండాల వాళ్ళ టెంట్కి వచ్చిందంటే ఆ దెబ్బలు తిన్నావు ఏమి విషయం ఏమన్నా పడిపోయినావు ఏంటంటే పడిపోయేదేం కాదు రాత్రి ఫుల్గా మా ఆయన ఇచ్చుకున్నాడు ఇది జరిగింది అని చెప్పింది ఎందుకు అంత దెబ్బలు తిని నువ్వెందుకు ఈ టెంట్కి వస్తావు ఏదో మేము ఇట్లా చేస్తున్నాం కదా నువ్వు ఇంటికాడ ఉండనంటే అంటే వాళ్ళ ఇదైతే వాళ్ళ మాట నెగ్గాల మన మాట నెక్కూడదా రోజు దెబ్బలు తింటాం తప్ప టెంట్కు రాకుండా మాత్రం మాన్న అని చెప్పి చెప్పింది ఇది పట్టుదల ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ఘటనలు వంద రకాల ఘటనలు మనం చెప్పచ్చు ఎందుకని అంటే పట్టుదల ఇప్పుడు నేను అందుకనే మిమ్మల్ని అడిగింది చాలా మంది ఏమనుకుంటానంటే మన వాళ్ళు కూడా అయ్యో ఇన్ని రోజులు ముప్పై ఆరు రోజులు అయిపోయింది ఎట్లా ఏదో నోటీసులు ఇచ్చాడే తీసేస్తారేమో కదా ఎస్మా నోటీసులు ఇచ్చాడంట తీసేస్తారేమో కదా అని చెప్పి రకరకాల భయాలు నీ యస్మా లేదు తుస్మా లేదు అంతా పోయింది అని చెప్పేసి ఏమి లెక్క చేయకుండా అంగన్వాడీలు ఈరోజు ఈరోజు రాష్ట్రంలో ఏమనుకుంటానంటే ప్రజలందరూ కూడా సినిమాలు చూస్తూ ఉంటారు మీరంతా కూడా సినిమా హీరో విలన్ కొట్టేటప్పుడు మనకు తెలియకుండానే ఏం చేస్తా అంటే వాడి అప్పుడు ఎప్పటిదాకా చూస్తుంటాం కదా హీరో కొట్టేటప్పుడు బాగా కొట్టు బాగా కొట్టు అని అంటా ఉంటాం సినిమాల్లో ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళు చూసి సమాజంలో ప్రజలు కూడా అట్లా అంటున్నారు ఏమని తెలుసా బాగా చేయండి బాగా చేయండి గెలవండి గెలవండి అని అంటున్నారు ప్రజలు సామాన్య ప్రజలు ఇంతటి మద్దతు ఇంతటి ప్రజా మద్దతు గతం ఎప్పుడు రాల బ్రహ్మాండమైనటువంటి మద్దతు వచ్చిన సందర్భంలో మనం ఏమి తగ్గాల్సిన అవసరం లేదు ఈ ప్రభుత్వానికి అవసరం ఉంది వాళ్ళ తెలుసు ఎందుకు ఆయన ఆ రోజు సచివాలయంలో పంపించి కొట్టేసి లేదు వాలంటీర్లు పంపించి దూరి ఏదో చేద్దామని అనుకున్నాడంటే అవి కొడతానే మీరంతా పరిగెత్తారు పరుగుతారు సెంట్రల్ దగ్గరికి అని అనుకున్నాడు అదే జరగల నువ్వు కొట్టినా కొట్టకపోయినా ఏమి చేసినా టెంటు వేడము అని చెప్పి అంగన్వాడీలు అందరూ లక్ష మంది ఎక్కడా వేడకుండా కూర్చున్నారు ఆ తర్వాత ఏం చేశాడు రకరకాల ఒత్తిడి చేశాడు ఆ తర్వాత నోటీసులు అన్నాడు ఆ తర్వాత యస్మా అన్నాడు యస్మా అనుకుంటే ఏమనుకున్నారంటే చాలా మందికి యస్మా అంటే తెలియదు కదా యస్మా అంటే తుపాకులు ఏమైనా ఎత్తుకోవచ్చి నిలబడి కాల్ చేస్తారు ఏమో అనుకున్నాడు నీ యస్మా లేదు గిస్మా లేదు నువ్వు వదరా అని చెప్పావు యస్మా అంటే అత్యవసర సర్వీసులు అని అర్థం అత్యవసరం ఇబ్బంది పడతాన తప్ప సమాజం ఆగిపోయింది ఏమీ లేదు ఎక్కడ పని వాళ్ళు చేసుకుంటాడు కాబట్టి ముప్పై ఆరు రోజులైనా కానీ మన సమ్మెను విచ్ఛిన్నం చేయడం యస్మా అంటేనే భయపడిపోయి వీళ్ళందరూ పరిగెత్తానని అనుకున్నారు ఇప్పుడు నోటీసులు ఇచ్చా డ్యూటీలో చేయకపోతే మేమంతా వేరే ఏదో చూసుకుంటాం ఏమి చూసుకుంటాము ముప్పై ఆరు రోజులు చూసుకున్నాడు ఇంకొక పది రోజులు తీసేసేవాడు ఈ రోజు తీసేయి పది రోజులు ఎందుకు టైము పది రోజులు టైం ఎందుకు తీసేసేవాడికి ఏమిలా ఇది ఒక డ్రామా అంటే భయపెట్టాలని చూస్తున్నాడు మన వాళ్ళు ఏం భయపడ్డాముగా ఎన్నిసార్లు భయపడతాడో ఒకసారి రెండు సార్లు మూడు సార్లు నీ ఉద్యోగం ఉంటే అంతా ఊడిపోతే అంతా మేము పోరాడతాము గెలిచి తెరతామని చెప్పి ఈరోజు అంగన్వాడీలు చాలా పట్టుదలగా పోరాటాన్ని కొనసాగిస్తాను అందుకనే మిమ్మల్ని అందరినీ అభినందించిపోదామని మేము ఇక్కడ గుంటూరుకు వచ్చాం మా బంధువులు ఇంటికి వచ్చాం వస్తే నిన్న హనుమంతరావు గారు అదే పనిగా మా దగ్గరికి వచ్చారు మీరు వచ్చారని చెప్పి తెలిసింది మీరు వచ్చి మాట్లాడిపోతే బాగుంటుంది అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశాడు మాట్లాడడానికి ఏముంది మీ అసలు మన వాళ్ళు వస్తారా ఈ రోజు కను పండగ కదా మహిళలందరు పాపం ఇళ్ళకాడ రకరకాల పనులు ఉంటాయి అని అంటే లేదు మా వాళ్ళు పిలిపిస్తాం వస్తారు అని చెప్పి ఆయన చెప్పారు మేము కూడా ఇబ్బంది పెట్టినట్టున్నాం మిమ్మల్ని అందరి పాపం రకరకాల పనుల్లో మీరు అందరూ పను మంచి సంతోషం మా సంతోషం ఇంతటి పట్టుదల ప్రదర్శిస్తాడు మీకు చేబ్రోలు మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీలకు అందరికీ నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తాను బాగా చేస్తున్నారు మీరు సక్సెస్ మీరు సక్సెస్ అవుతారు ఏమాత్రం సందేహం లేదు మనకు సిఐటికు ఆ ప్రతిష్ట ఉంది మేముండే తిరుపతిలో మా నాగరాజు గారు కూడా వచ్చారు తిరుపతి జిల్లా కార్యదర్శి టిటిడిలో వెంకటేశ్వర స్వామి దగ్గర మీరందరూ మొక్కుకొని ఉంటారు మాకు జీతం పెరిగితే చాలా మంది అంటే మీరు అందరూ అనలేదు కానీ కొంతమంది ఎవరు ముక్కు మొక్కుంటారు మేము నడిచి వస్తా వాళ్ళు మూడు కత్తెరలు ఇస్తా వాళ్ళు మీకు ఇది ఇస్తాము అది ఇస్తామని మొక్కొని ఉంటారు కొంతమంది చెప్పారు చాలా మంది నేను మీటింగ్ లో పోతా అంటే అవున్నా మేము మొక్కున్నాం అని చెప్పేసి మొక్కొని ఉంటారు వెంకటేశ్వర స్వామి ఎందుకంటే ఈ సమస్య పరిష్కారం అయితే వస్తామని వెంకటేశ్వర స్వామికి ఇవల్సింది ఏదో ఇవ్వండి కాదని అనడం లేని సిఐటి కేంద్రంగా ఉండి ఈ పోరాటం ఎర్ర ఎర్రజెండా అండతో మనం ఈ రకమైనటువంటి పోరాటం చేస్తాం కొండ మీద వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే వాళ్ళందరూ మీరంతా ఇంత ఎత్తుకుంటారు రావాలి వెంకటేశ్వర స్వామి దగ్గరికి కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే వాళ్ళందరూ ఏం చేస్తారు వాళ్ళ సమస్య వస్తే సిఐటి ఆఫీస్ కు వస్తున్నారు మన ఎర్రజెండాను పెట్టుకొని పోరాడుతూ ఉన్నారు అందుకని అక్కడ విజయాలు సాధిస్తాడు అందుకని నేను ఈ విషయం చెప్తాను ఎర్ర జెండాకి అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి మీరందరూ ఇక్కడ సిఐటిని బలపరచండి ఒక అంగన్వాడీనే కాదు అన్ని నేను ఐక్యం చేసి మీరందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోసం మీరు పట్టుదలతో చేయాలా మీ పట్టుదలకి ప్రభుత్వం షేక్ అయిపోతా ఉంది ఇప్పుడు పెంచితే ఏదో వాళ్ళు పోరాడినాడు కాబట్టి పెంచినట్టుగా ఉంటుంది అని చెప్పి నటనం చేస్తూ ఉంది ఈ నటనం ఎంతో కాలం ఆగు అనివార్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగి రావాల్సిందే సమస్య పరిష్కారం కావాల్సిందే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని చెప్పి నేను తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు సెలవు నమస్కారం మండల కమిటీ ఆధ్వర్యం కేబురో మండల కమిటీకి మరొకసారి విప్లవ తెలియజేస్తున్నాం అకుంఠత దీక్షతో అంగన్వాడి యొక్క విరోచిత ఉద్యమానికి తిరుగులేదని మీరే సాక్షి ఉందని మిమ్మల్ని చూసే పంచాయతీ వర్కర్సు పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ అంతా కూడా ఉద్యమంలోకి దిగి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మన సిఐటియు ద్వారా వాళ్ళ యొక్క కోరికలు ఏ మేరకైనా పరిష్కారం చేసుకోగలిగారు మంది కూడా ఆ దిశగానే నడుస్తుందని మనం ఎంతో విశ్వాసంతో ఉన్నాం అవుతుంది కూడా గతంలో